Welcome back to our channel Mana mamatala kovela. ఈరోజు వీడియో వచ్చేసి చక్కగా ఇంటి దగ్గర దొరికే పువ్వులతోటే పూలమాల. తర్వాత రోజు శుభ్రం నాగులచవితి కదండి, నాగుల చవితికి అయితే ఇక్కడ పుట్ట దగ్గర అయితే దండ వేద్దామని అయితే దండ తయారు చేస్తున్నాను. నాగులచవితి వీడియో కూడా ఇందులోనే యాడ్ అవుతుంది. చూడండి, మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ముందుగా పువ్వులు అయితే కోసుకొచ్చేసి ఒక పేపర్ వేసి పేపర్ మీద పువ్వులు అయితే వేసేసి ఒక సూది దారంతో గుచ్చేసానండి. గుచ్చిన తర్వాత మధ్యలో కింద వచ్చేసి బంచ్ ఉంటుంది కదా, ఆ బంచ్కి అయితే తమలపాకులు గులాబీలుతో అయితే చేస్తున్నాను. గులాబీ తమలపాకులను అయితే ఇలా మడత పెట్టేసి మిడిల్లో సూది గుచ్చుకుంటే చాలా చక్కగా రౌండ్గా వస్తుందండి. తమలపాకులు వచ్చేసి అన్నీ ఈక్వల్ సైజులో ఉండేలాగైతే చూసుకుని గుచ్చుకోవటమే. ఇలా గుచ్చిన వాటిని దండ మధ్యలోకి వేసేసి దారంతో మూడేసుకోవటమేనండి. ఇది కార్తీక మాసం కదా, పువ్వులు అయితే చాలా రేటుగా ఉన్నాయి. అందుకొని వచ్చేసి ఇంటి దగ్గర దొరికే పువ్వులతోటే చూస్తున్నాను. మధ్యలో ఇంట్లో గులాబీలు ఉన్నాయండి, మధ్యలో వేసినట్టయితే బాగుండేది, మర్చిపోయాను. ఇక్కడ వచ్చేసి కింద తమలపాకుల కింద వచ్చేసి గులాబీలతోటైతే ఇంకో చిన్న బంచి వేస్తున్నాను. చాలా చక్కగా వచ్చిందండి. ఇలా 3 గులాబీలు అయితే తీసుకొని కాడలు తుంచేసి 3 గులాబీలని కింద తమలపాకులకి అయితే యాడ్ చేసుకోవడమే. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇదంతా చేసిన తర్వాత మళ్ళీ తర్వాత రోజుకి వచ్చేసి కొంచెం సజ్జలు పెసలు అవన్నీ ప్రసాదం అయితే తీసుకెళ్ళాలి కదా. నాగేంద్ర స్వామికి వచ్చేసి చలిమిడి, వడపప్పు, అదే నువ్వులు బెల్లం కలిపిన చిమ్మిరి, సజ్జలు తీసుకెళ్తాం కదా, ఇవన్నీ కూడా నానపెట్టేసుకొని చక్కగా రెడీ చేసుకొని తర్వాత రోజు వచ్చేసి గుడికి వెళ్ళానండి. ఇవి వచ్చేసి నైటే నానబెట్టుకోవాలి. దండ చూడండి బాగుంది కదా. ఇది వచ్చేసి తర్వాత రోజు మార్నింగ్ అండి. చవితి రోజు పొద్దున్నే ఇంట్లో అయితే పూజ చేసేసుకొని గుడి దగ్గరికి అయితే వెళ్ళాము. కార్తీక మాసం అంటేనే ఎక్కడ చూసినా దీపాలు ఉంటాయి కదండి. ఇది వచ్చేసి నాగేంద్ర స్వామి పుట్టండి. గుళ్ళోకి వెళ్ళడానికైతే ఇక్కడ మొత్తం అన్నీ తీసుకొని వెళ్ళడానికైతే లోపల చిన్నదిగా ఉంటుందండి, గ్రిల్స్ ఉంటాయి. లోపల ఫుల్గా జనం ఉన్నారని అయితే ముందుగా అయితే వెళ్ళేసి స్వామివారికి గుచ్చిన దండ అయితే స్వామివారికి సమర్పించేసి మళ్ళీ బయటికి వచ్చేసి కొబ్బరికాయ కొట్టుకొని అయితే వెళ్ళానండి. ఇక్కడ చూడండి, అసలు ఆ దీపాలకి, నూనెకి, సాంబ్రాణి కడ్డీలు అన్నిటికీ అయితే లోపల అంతా పొగండి, విపరీతమైన పొగ వస్తుంది. అదిగోండి, మనం తయారు చేసిన దండ అయితే స్వామివారికి అయితే సమర్పించేస్తున్నాము.
ఇక్కడ జాగ్రత్త కోసం అయితే గుడి తరపున ఇద్దరు ఉన్నారండి. ఎక్కడ దీపాలనైతే ఎక్కడ మన వాళ్ళు ఆడవాళ్ళు ఎక్కడ తగ్గరు కదా, ముందు అంతా నెట్టుకొని నేను ముందు నేను ముందు అనే లెక్కే కదా. వాళ్ళైతే చక్కగా ఉండేసి దీపాలు పెట్టినవన్నీ కూడా ఒక పక్కకు పెట్టేస్తున్నారండి. తర్వాత కొంతసేపు తర్వాత అయితే లోపల దీపాలు పెట్టలేదు, పెట్టనివ్వలేదు కూడా. అది కూడా నిజమే కదండి, దీపాలు పెట్టేసి మనమే తోసుకుంటాము, వాటికి ఎంతవరకు రెస్పాన్సిబిలిటీ, జాగ్రత్తగా ఉండాలి కదా. అదిగోండి అక్కడ ఒక పక్క నుంచి మొత్తం సర్దేస్తున్నారు. తర్వాత అయితే లోపల అయితే దీపాలు పెట్టనివ్వలేదండి. ఇంకా మనం గుచ్చిన దండ అదిగోండి స్వామివారికి అయితే వేసేసాము. తర్వాత వచ్చేసి బయట వచ్చి కొబ్బరికాయ కొట్టేసి మనం తీసుకెళ్ళిన చలిమిడి, వడపప్పు, సజ్జలు అన్నీ కూడా స్వామివారికి సమర్పించేసి పాలు కూడా పోసేసి బయటకైతే వచ్చేసామండి. ఇదేనండి గుడి బయట అయితే. మనం దసరా అప్పుడు కూడా చూసాం కదా, ఆ గేట్ వచ్చేసేమో అమ్మవారి గేట్ అండి, అమ్మవారి ఎదురుగా ఉంటారు. ఇది వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి గేటు. ఇంకా ఉండే కొంది అయితే గుడి దగ్గర రష్ పెరిగిపోతుందండి. ఇది వచ్చేసి మళ్ళీ వేరే దగ్గర నా పుట్ట దగ్గరకు కూడా అయితే వెళ్ళాను. ఇక్కడ కూడా దీపారాజన అయితే చేసేసి ఇక్కడేమో పుట్టకి చుట్టూ కూడా పడగలు పెట్టారండి. ఇవి ప్రతిష్ఠ చేసింది. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది నాగేంద్ర స్వామికి శుభ్రంగా చక్కగా కడిగేసి పసుపు రాసి బొట్లు పెట్టేశాము. ఈ రోజుల్లో చేసినా కూడా ఈరోజు వచ్చేసి ఉంచరు కదా, ఎక్కడ పాలు పోసేసి అన్నీ పెట్టేస్తూ ఉంటారు కదా. చక్కగా స్వామివార్లకైతే అందరికీ పువ్వుల మాలలు వేసి చక్కగా రెడీ చేశారు. చాలా బాగుంది కదండి. ఇక్కడ వచ్చేసి లోపల ఉంటుందండి ఈ ఒక్క పడిగ మాత్రం. అసలు లోపల అయితే ఎంత పొగ అంటే అసలు ఊపిరాడినంత పొగ అయిపోయిందండి. సాంబ్రాణి కడ్డీలు ఏంటి, డూప్ స్టిక్స్ ఏంటి అన్నీ కూడా పెట్టారు. ఒక్క 5 మినిట్స్ కూడా ఉండలేకపోయామండి గుళ్ళో. ఇప్పుడు అంతా కల్తీయే కదండి, ఆయిల్ కల్తీ, సాంబ్రాణి మొత్తం అంతా కల్తీయే. వాటికైతే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి స్వర్గమాంబారికి కూడా పాలు పోసేసి బయటకైతే వచ్చేసామండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి.